హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA అండి. నేను ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు మీ ముందుకి ఫోర్డ్ EcoSports గాడి వెహికల్ తీసుకొచ్చాను. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ రెండు తెలుగు రాష్ట్రాలకి నేను అమ్ముతానండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. నేను ఆ వెహికల్లోనే ఉన్నాను. నాదొక చిన్న విన్నపం. వెహికల్ అనేది మన ఇంటితో సమానం, కారు అనేది మన ఇంటితో సమానం అండి. A car just like a home. Then coming to the vehicle details. EcoSport 2017 model, titanium plus, 4 air bags with push button. ఈ వెహికల్ 80,000 జెన్యున్ రీడింగ్ తిరిగింది. వెహికల్ వచ్చేసరికి ఆ వెహికల్లోనే ఉన్నానండి ఇప్పుడు నేను. వెహికల్ వచ్చేసరికి నీట్ అండ్ క్లీన్ అండ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. ఒక్క బంపర్, ఫ్రంట్ బంపర్ ఒక్కటే పెయింట్ అయిందండి వెహికల్. మిగిలిందంతా ఒరిజినల్ పెయింట్ ఉంది. విండ్షీల్డ్ కూడా కంపెనీ నుంచి వచ్చిన విండ్షీల్డ్, ఎటువంటి చేంజెస్ లేవు. ఒక్కసారి వెహికల్ని మీకు నేను డిస్ప్లే చూపిస్తాను. వెహికల్ ఫ్రంట్ పోర్షన్ చూడొచ్చండి. వెహికల్ ఎక్కడ ఒక్క బంపర్ మాత్రం పెయింట్ అయింది. హెడ్ లైట్స్ కానీ ఇంజన్ రూమ్ కూడా చూపిస్తాను. ఎలో వీల్స్ వస్తాయండి. ఎలో వీల్స్, టైర్లు 80% టైర్స్ ఉన్నాయి. ఎక్కడ స్క్రాచ్ లేదండి. ఒరిజినల్ పెయింట్ వెహికల్, ఎక్కడ కూడా స్క్రాచ్ లేదు. వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్. 80,000 తిరిగింది వెహికల్ వచ్చేసరికి. వెనకాల డిక్కీ చూడొచ్చు, ఎక్కడ ఒరిజినల్. ఒరిజినల్ పెయింట్ అండి అదంతా. ఎక్కడ కూడా పెయింట్ అవ్వలేదు. వెహికల్ వచ్చేసరికి సూపర్ కండిషన్ ఉంది వెహికల్. టైర్లు కూడా మీకు 80% టైర్స్ ఉన్నాయి. టైర్లు చూసుకోవచ్చు, 80% టైర్లు ఉన్నాయండి.
మొత్తం. ఇంకా ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఇంటీరియర్ వచ్చేసరికి seat covers black colour, good looking seat covers, good looking seat covers అండి. బండికి ఒక్క రూపాయి పెట్టుబడి కూడా లేదండి. డీజిల్ వేసుకుని బండి వేసుకుని వెళ్ళిపోవటమే, ఒక్క రూపాయి పెట్టుబడి కూడా లేదు. Power windows 4 power windows, electronic adjustment వస్తుందండి. Central locking, keyless entry, push button అండి, పుష్ బటన్ వస్తుంది. ఎల్ఈడి సిస్టమ్, రివర్స్ కెమెరా కూడా, AC, auto control AC, manual transmission, 4 air bags వస్తాయండి ఇందులో. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఎయిర్ బ్యాగ్, అలాగే ఇక్కడ ఎయిర్ బ్యాగ్, 4 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 80,000 తిరిగిందండి వెహికల్. చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్ అంతా. ఎక్కడ కూడా ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసరికి ఈకోస్పోర్ట్ నీట్గా ఉందండి వెహికల్ మొత్తం. 4 power windows, central locking, 4 air bags, alloy wheels, ABS, extraordinary condition ఉందండి వెహికల్. ఎక్కడా కూడా లేదు. చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. చిన్న స్క్రాచెస్ ఇవి మ్యావజ్ మోస్ట్లీ ఈ స్క్రాచెస్ చూడండి, ఈ స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి వెహికల్కి. ఇవి ఒకటే ఉన్నాయి స్క్రాచెస్. ఇవి మోస్ట్లీ మనకి రబ్బింగ్లో పోయే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ రబ్బింగ్లో చాలా వరకు పోతుంది, కొంచెం ఉంటే ఉండొచ్చు, అది రబ్బింగ్ చేస్తే కానీ చెప్పలేం. వెహికల్ వచ్చేసరికి ఒరిజినల్ ఉందండి. ఇక్కడ విండ్షీల్డ్ కానీ ఏ అర్థం చేంజ్ అవటం కానీ ఏం లేదు మీకు. వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 4,50,000 అండి. వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 4,50,000. 2017 మోడల్ వెహికల్. మీకు స్లైట్లీ నెగోషియబుల్ ఉందండి వెహికల్. ఈ వెహికల్ గురించి ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ 9346242721 అండి. నా పేరు శ్రీనివాసరావు. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. మా ఫాదర్ is a mechanic. నేను 10th inter degree హాలిడేస్లో నేను వర్క్షాప్లో వర్క్ చేశాను. నేను చదువుకున్నాను, ప్లస్ రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ కూడా నాకు ఉంది ఇందులో. ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా హైదరాబాద్లో నేను 15 సంవత్సరాలు హైదరాబాద్లో మారుతిలో వర్క్ చేయడం జరిగింది. అందువలన రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ కూడా నాకు ఉందండి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల పెట్టను.
మరొక విషయం ఏంటంటే, please don't purchase the rusting vehicles, don't encourage the rusting vehicles, please avoid the rusting vehicles అండి. హ్యాపీ జర్నీ, హ్యాపీ డ్రైవింగ్ అండి. Thank you very much. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కోసం కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. నా నెంబర్ వచ్చేసరికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. నా పేరు శ్రీనివాసరావు, నాది కాకినాడ. నమస్తే.